హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటి ఏదో స్టార్టింగ్లో త్రీ సిక్స్టీ నైన్ సినిమా చూసినట్టు అనిపించింది అనుకుంటున్నారా? మనకి ఇప్పుడంటే మిల్లులు, గ్రైండర్లు, మిక్సీలు వచ్చాయి. కానీ పాతకాలంలో మనకి ఇసుర్రాయితోటి పప్పులు, అలాగే రవ్వలు, పిండ్లు ఇవన్నీ కూడా విసురుకునే వాళ్ళం కదా. ఒక్కసారి పాతకాలంలోకి వెళ్ళాలనిపించింది, అందుకే బ్లాక్ అండ్ వైట్లో వీడియో తీశాను. ఇంతకీ ఈరోజు వీడియో ఏంటంటే, మనం పాతకాలంలో అతి తక్కువ ఖర్చుతోటి ఇంట్లోనే బియ్యపు రవ్వ ఎలా తయారు చేసుకునే వాళ్ళమో, అలాగే మన గార్డెన్లో కట్టెల పొయ్యి కట్టించుకున్నాం కదా, ఆ తయారు చేసుకున్న బియ్యపు రవ్వతోటి ఉప్మా చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఆ బియ్యపు రవ్వ ఉప్మా కట్టెల పొయ్యి మీద నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనం ఇంట్లో పండించుకున్న బియ్యం కానీ, లేదంటే కనుక తెల్ల కార్డు ఉండి రేషన్ బియ్యం కానీ వచ్చే వాళ్ళకైతే ఈ రవ్వ చేసుకోవటానికి ఇలా ఇసురాయితో చేసుకుంటే అసలు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు. ఇంక ఇప్పుడు నేను ఇక్కడ ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యంలో వడ్ల గింజలు, మట్టిగడ్డలు లాంటివి ఏమీ లేకుండా శుభ్రంగా ఏరేసుకోవాలి. ఈ బియ్యాన్ని అయితే నేనేమీ కడగట్లేదు. ఒకవేళ మీరు కావాలంటే ఒక్కసారి గిన్నెలో పోసేసి కడిగేసి వెంటనే వడబుట్టకు వేసేసుకొని ఎండబెట్టేసుకొని అయినా రవ్వ చేసుకోవచ్చు. నేనైతే పాతకాలంలో ఎలా చేసేవాళ్ళో అలాగే చేసి చూపిస్తున్నాను. ఈ బియ్యంలో దువ్వలాగుంటుంది, అది లేకుండా పోవాలి అంటే బియ్యాన్ని ఒక్కసారి ఇలా చెరుక్కోవాలి. ఇలా శుభ్రంగా చెరిగిన బియ్యాన్ని ఒక గిన్నెలో పోసేసుకోవాలి. ఇలా గిన్నెలో పోసుకున్న బియ్యాన్ని ఒక చిన్న గ్లాస్ తోటి వాటర్ తీసుకున్నాను నేను. ఇదిగోండి చూడండి, చిన్న గ్లాసు, ఇందులో ఒక డెబ్బై ఐదు ఎంఎల్ వరకు వాటర్ పడుతుందేమో. ఈ వాటర్ని ఇలా చేతిలో వేసుకొని బియ్యంలో చిలకరించుకుంటూ ఇలా బియ్యాన్ని కలుపుకోవాలి. తడి తడిగా ఉండేలాగా, ఎక్కువ మరి వాటర్ వాటర్గా ఉండేలాగా కాకుండా బియ్యం అంతా తడిచేలాగా చూసుకోవాలి. ఈ గ్లాస్ తోటి నేను వాటర్ తీసుకున్నాను కదా, ముప్పావు గ్లాస్ వరకు వాటర్ పట్టాయి. బియ్యం మొత్తం కూడా ఇలా తడి తడిగా అయ్యే వరకు బాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ బియ్యం అన్నీ కూడా ఇలా చేతితోటి నొక్కి పెట్టి ఉంచుకోవాలి. ఈ బియ్యం ఇలాగే ఒక గంట సేపు ఉన్న తర్వాత మనకు మళ్ళీ బియ్యం అనేది డ్రై అయిపోతుంది. మనం వేసిన వాటర్ అంతా కూడా బియ్యం పీల్చేసి మళ్ళీ మామూలుగా అయిపోతాయి. అప్పటి వరకు ఇలాగే ఒక క్లాత్ వేసి కప్పి ఉంచుకొని ఒక గంట తర్వాత ఈ బియ్యాన్ని మళ్ళీ మనం రవ్వగా ఇసురుకుందాము. ఇదిగోండి, ఇలా క్లాత్ వేసేసి బియ్యానికి గాలి ఆడకుండా ఇలా పెట్టేసుకోండి. ఇంకెక్కడ గంట అయిపోయింది. ఇంకెక్కడ నేను క్లాత్ తీసేస్తున్నాను. ఇంక ఇప్పుడు బియ్యం చూడండి మనకి ఎలా మళ్ళీ డ్రై అయిపోయినట్టు అయిపోయాయో. మనకు బియ్యం అనేవి ఇలా అయ్యాయంటే మనం రవ్వ తయారు చేసుకోవటానికి ఈ బియ్యం రెడీ అయినట్టే. నేను ఇప్పుడు ఈ బియ్యాన్ని ఇసురురాయి పెట్టి ఇసురుతున్నాను.
మీరు కావాలంటే ఈ రవ్వను మిక్సీ పట్టుకోవచ్చు, లేదా పిండి మిల్లులు ఉంటాయి కదా, అక్కడికి తీసుకెళ్ళి రవ్వలాగా పట్టేవమనొచ్చు. మీరు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఇంకెక్కడ ఈ బియ్యం కొంచెం కొంచెం వేసుకుంటూ ఇసురుకోవాలి. మనకు మిక్సీలు వచ్చాయి, గ్రైండర్లు వచ్చాయి. మిక్సీకి మూడు జార్లు ఉంటాయి. ఒక్కొక్క జార్లో ఒక్కొక్క రకమైనవి పట్టుకోవచ్చు. అలాగే తడి బియ్య పిండి పట్టుకోవాలంటే ఒక మిల్లు, పొడి బియ్య పిండి పట్టించుకోవాలంటే ఒక మిల్లు, పప్పులు పట్టించుకోవాలంటే ఒక మిల్లు, ఇలా రకరకాలుగా ఉంటాయి. కానీ పాతకాలంలో ఒక ఈ ఇసుర్రాయి ఉంటే ఈ ఇసుర్రాయితోటి పప్పులు ఇసిరేవాళ్ళు. అలాగే రవ్వ ఇసురుకోవచ్చు, పిండి ఇసురుకోవచ్చు. చూసారా, ఒక్క వస్తువు మూడు రకాలుగా పనిచేస్తుంది. ఇదిగోండి ఈ ఇసురాయి గొప్పతనం గురించి చెప్తున్నాను. ఇక్కడ మనకు రవ్వ కూడా పడింది చూడండి, ఎంత బాగుందో సన్నగా. ఈ మూడు రకాలుగా ఇసురుకోవాలనుకుంటే ఈ ఒక్క తిరగలనే మనం దేనికి కావాల్సినట్టు దానికి ఇసురుకోవాలి. మనం పప్పులు ఇసురుకోవాలంటే తిరగల్లో మనం ఎక్కువ ఎక్కువ కందిపప్పు ఇసురుకుందాం అనుకుందాం. కందులు ఎక్కువ ఎక్కువ వేసి ఇసిరితే అవి పప్పు అవుతాయి. తర్వాత రవ్వ ఇసురుకోవాలనుకుంటే కొంచెం కొంచెంగా వేసి ఇసురుకుంటే మనకు రవ్వ పడుతుంది. ఒకవేళ పిండి ఇసురుకోవాలనుకుంటే నాలుగు నాలుగు గింజలు చొప్పున వేసి ఇసురుతారు. ఈ ఇసురాయి తన టాలెంట్ ఇంతలా చూపిస్తుంది. ఒక రాయి అయినా కూడా చూడండి.
ఇదిగోండి, మనకు రవ్వ అయితే చక్కగా రెడీ అయిపోయింది.
నాకు ఈ కేజీ బియ్యం ఇసరటానికి ఒక్క గంట సమయం కూడా పట్టలేదు, ఒక్క అర్ధ గంటలోనే ఇసిరేసాను. ఇంక ఇలా మనకి ఇసిరే పూర్తిగా రవ్వ అయిపోయిన తర్వాత ఇలా రాయి తీసిన తర్వాత లోపల కొంచెం బియ్యం ఉన్నట్టుంటాయి. మళ్ళీ వాటిని చుట్టూ పక్కకనేసి మళ్ళీ ఒకసారి ఇసిరామంటే మనకి అసలు కొంచెం కూడా వేస్ట్ పోకుండా చక్కగా మొత్తం రవ్వ అవుతుంది. ఇంక ఇక్కడ మనకు రవ్వ అయితే రెడీ అయిపోయింది. ఈ ఇసురాయిలు ఎలా ఇసురుకోవాలో అని నేను చెప్పటం కూడా వేస్టేనేమో. ఇప్పుడు ఇసురాయిలు ఎవరింట్లో ఉంటున్నాయి చెప్పండి. మీరు ఇసురాయి లేకపోయినా, ఇసురాయితో ఇసరటం చేత కాకపోయినా పర్వాలేదులే కానీ మిక్సీ జార్లో అయినా మిక్సీ పట్టేసుకోండి. మరీ మెత్తగా పౌడర్ లాగా అయ్యేలా కాకుండా రవ్వ రవ్వగా అవగానే మిక్సీ జార్లో నుంచి తీసేసి ఒకసారి జల్లించేసుకోవాలి. మనం ఇలా ఇసురుకున్నా కూడా మనం ఒకసారి జల్లించేసుకోవాలి. ఇదిగోండి మనం పిండి జల్లించుకునే జల్లెళ్ళు ఉంటాయి కదా, ఆ జల్లెళ్ళలో సరిపడా రవ్వ వేసేసుకొని ఇలా జల్లించేసుకుంటే మనకి పిండి అనేది కిందకి దిగిపోతుంది, రవ్వ అనేది జల్లెళ్ళలో ఉంటుంది. మీరు మిల్లుకు పంపించుకున్నా మిక్సీ పట్టుకున్నా ఎలాగైనా సరే రవ్వ మాత్రం జల్లించుకోండి. ఇలా రవ్వ జల్లించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకోండి. మిగతాదంతా కూడా ఇలాగే జల్లించేసుకున్నారంటే మనకి చక్కగా తెల్లగా మెలమెలా మెరిసే బియ్యపు రవ్వ రెడీ అయిపోతుంది. మనకి ఇందులో కొంచెం ఒక గిద్దెడక తక్కువగా పిండి వస్తుంది. ఆ పిండిని కూడా వేస్ట్ పోనివ్వాల్సిన అవసరం ఏం లేదు. మనం బోండాలు దోశలు వేసుకునేటప్పుడు అలాంటి వాటిల్లో అయినా వేసుకోవచ్చు, లేదా ఈ పిండితోటి కుడుములు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి రవ్వ ఎంత సన్నగా ఉందో, ఇలా ఉండేలాగా చూసుకోండి. మీరు మిల్లు పట్టించుకున్నా మిక్సీ పట్టుకున్నా సరే.
తడిగా లేని ఒక స్టీల్ డబ్బాలో పోసుకున్నామంటే నలుగురు ఉన్న ఇంట్లో నాలుగైదు సార్లు కనీసం ఈ బియ్యపు రవ్వతోటి ఉప్మా చేసుకోవచ్చు. ఈ రవ్వ కనీసం నెల రోజులు ఎలాంటి పురుగు పట్టకుండా చక్కగా ఉంటుంది. ఇంక ఇది వచ్చేసి తెల్లారి పొద్దున్నే మన గార్డెన్లోకి వెళ్ళి మనం ఇసురుకున్న రవ్వతోటి కట్టెల పొయ్యి మీద బియ్యపు రవ్వ ఉప్మా కూడా తయారు చేస్తాను. వేడి వేడి ఉప్మాని ఇలా అరిటాకులో పెట్టుకొని తింటే బాగుంటుంది కదా, దానికోసమే ఇక్కడ అరిటాకు కట్ చేస్తున్నాను.
కోసావా అరిటాకు?
ఇంకా మనకి ఈ అరిటాకు పక్కనే కరివేపాకు చెట్టు కూడా ఉంది. ఇంకా మనకు ఉప్మాలకు ఫ్రెష్గా వేసుకోవటానికి కొంచెం కరివేపాకు కూడా ఇరగదీసేసాను. ఇంకా పైకి వెళ్దాం మరి. ఇంక ఇక్కడ చూడండి టైం వచ్చేసి ఆరు కావస్తుంది. మందార పూలు చూడండి విచ్చి విచ్చుకుంటూ భలే అందంగా ఉంటాయి కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి నాతో పాటు మన మిద్దె తోటలకు మీరు కూడా. ఇంకా పొయ్యి రాజేసుకొని ఉప్మా చేసేసుకుందాం. ముందైతే పొయ్యి దగ్గర ఒక్కసారి శుభ్రంగా ఊడ్చేసి ఇంక ఇక్కడ పొయ్యి రాజేస్తున్నాను. పొయ్యి అంటుకుందంటే మనకు ఉప్మా చేసుకోవటం పావు గంటలో అయిపోతుంది. నాటు గులాబీలు చూడండి ఎంత బాగున్నాయో మన గార్డెన్లో.
నాటుగులాబీ. ఈరోజు మన గార్డెన్లోకి వంట చేసుకోవటానికి వచ్చాము. ముందైతే ఒక పువ్వు కోసి పెట్టుకుంటున్నాం. సరే, మనం ఇప్పుడు పొయ్యి దగ్గరికి అయితే వెళ్దాము. ముందైతే బియ్యపు రవ్వ ఉప్మా చేసి చూపిస్తాం మీకు ఈరోజు. అదిగోండి సూర్య భగవానుడు వచ్చాడు. ఇంక
మీరు పొయ్యి కట్టించిన వీడియో చూసినట్టయితే అంతకుముందు ఈ రేకు లేదు కదా, ఈ రేకు చేయించుకొచ్చారు మా వారు.
మంటంతా వేస్ట్ పోతుంది, ఇంక అందుకని చెప్పి మళ్ళీ మా వారు ఇలా రేగు చేయించుకొచ్చారు అన్న.
పొయ్యి మాత్రం భలే ఉందండి, అసలు చేస్తుంటే కష్టమే అనిపించట్లేదు.
చక్కగా మంట మనకు వేస్ట్ పోకుండా ఉంటుంది. ఇదిగోండి నేనైతే పొయ్యి రాజేసి పొయ్యి మీద కడాయి పెట్టేశాను.
కడాయి ఏ మాత్రం తడిలేదనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఆయిల్ కానీ నెయ్యి కానీ పావు కేజీ రవ్వకు సరిపడా వేశాను.
నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను నేను, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. రెండు ఎండుమిరపకాయలు దించేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర. మామూలు ఉప్మాలో బొంబాయి రవ్వ ఉప్మాలో అయితే మనం వెయ్యము జీలకర్ర, మేమైతే వెయ్యము. జీడిపప్పులు
జీడిపప్పులు నేనైతే ఒక ఇరవై వరకు వేశాను, మీరు ఇంకా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు.
ఇలా మంచిగా దోరగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇదిగోండి సన్నగా తరిగిన ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేశాను నేను.
ఇదిగోండి ఇట్లా ఇట్లా పొడవుగా కట్ చేసుకోండి. సన్నగా తరిగిన చిన్న ఇంత అల్లం ముక్క సన్నగా తరిగితే బాగుంటాయి.
ఒక అంగుళం సైజు అల్లం ముక్కని సన్న ముక్కలుగా కట్ చేసుకోండి.
కొంచెం పొయ్యి ఎత్తు అయ్యింది కదా. పచ్చిమిరపకాయలు ఒక మూడు నాలుగు ఘాటును బట్టి, మీరు తినే ఘాటును బట్టి పచ్చిమిరపకాయలు ఉన్న ఘాటును బట్టి వేసుకోండి. టమాటాలు ఒక మూడు రెండు టమాటాలు చిన్నవి మన గార్డెన్లోనే ఉన్నాయి, కాకపోతే చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి టమాటాలు నేనైతే నాలుగు వేసాను. కొంచెం పెద్ద సైజు ముక్కలు వేసుకోవచ్చు. పొడవుగా కట్ చేసి మనం ఉల్లిపాయలు ఎట్లయితే కట్ చేసుకున్నామో అట్లనే టమాటాలు కూడా కట్ చేసి వేసేసుకోండి. ఇందులో మనకి మంచిగా కలర్ కనిపించడం కోసం ఉప్మా కొంచెం పసుపు.
పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. అంతా బాగా కలిసే వరకు ఇలా కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగు అడుగును మాడిపోతూ ఉంటాయి.
ఇది మరీ వేగిపోవాల్సిన అవసరం లేదు, మనకి ఇట్లా మగ్గితే చాలు. ఇప్పుడు ఇంక ఇందులో వాటర్ వేసుకున్నాం. నేను
మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతోటి మూడు కప్పులు నిండుగా వాటర్ వేసుకోండి. మనం బొంబాయి రవ్వకైనా సరే రెండు కప్పులున్నర వేసుకుంటాం కదా, బియ్యపు రవ్వ కావటం మూలంగా ఇంకొక అరకప్పు వేసుకుంటే మనకి చక్కగా మెత్తగా ఉడుకుతుంది.
ఇదిగోండి కరివేపాకు వేయటం మర్చిపోయా, తిరగమాతలోనే వేసేసుకోండి. నేను తెచ్చి అక్కడ వేస్తే తిరగమాత తొందరగా వేడి వచ్చేసిందని గబగబా వేసేసా. వేసేసుకోండి, ఇలా అయినా పర్లా, తిరగమాతలోనే వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఇందులో నేను కళ్ళుప్పు వేస్తున్నా, మీరు మెత్తటి ఉప్పు అయినా వేసుకోవచ్చు, రుచికి సరిపడా ఉప్పు. మనకి ఇదంతా ఒకసారి కలిపేసి ఈ వాటర్ మరిగిన దాకా ఇలా ఉందాం. ఈ వాటర్ని ఇలా మరగనిద్దాం.
వాటర్ మరిగేలోపు మన గార్డెన్లో తురకబంతి పూలు ఇచ్చుతున్నాయి. ఒకసారి చూసేయండి ఆ పూలు ఎంత అందంగా ఉన్నాయో.
రెడీ చేసుకున్న బియ్యపు రవ్వ. మా అమ్మ అయితే అంటుంది, అసలు ఇలాంటి ఎప్పుడు నాకే తెలియదు కదా చిన్న, ఎప్పుడు నేర్చుకున్నావో అసలు చిటుక్కుని రవ్వగా అంటుంది. మనకి ఏదైనా సరే చెయ్యాలి అని ఉంటే చాలు, అది ఎంత అదే ఎవరన్నా చేయమని ఫోర్స్ చేస్తే చెయ్యం. మనకి ఇష్టమైతే కనుక ఖచ్చితంగా ఆ పని నేర్చుకునైనా చేస్తాం. అవునంటారు కాదంటారు చెప్పండి మీరే. ఒకసారి ఇట్లా కలిపి మనం ఈ ఉప్పు చూసేసుకోవాలి. సరిపోయింది.
వాటర్ ఏమి మనకు మరగాల్సిన అవసరం లేదు, ఇలా ఉడుకుపెట్టి ఉడుకుతుంటే చాలు.
ఇదిగోండి మనకు వాటర్ చక్కగా మరుగుతున్నాయి కదా. పొయ్యి కొంచెం ఎత్తు అయినట్టు అనిపిస్తుంది. ఇంకా కొంచెం స్టూల్ తెచ్చుకుంటా, ఇది ఇది చాలటల్లా అసలు అయితే ఇట్లనే కూర్చోవాలి, ఇప్పుడే మనకి పొట్ట కూడా రాకుండా ఉంటుంది. పొయ్యి వెలిగిందాక మనకి కొంచెం ఇంకా ఎలిగి రాజుకుందా ఇంకా అసలు దద్దరిల్లుతుంది కదా, ఆగదా ఆగమన్నా కూడా. ఇదిగోండి రవ్వ వేస్తున్నాను. ఇట్లా మనం తిప్పుకుంటూ వేసుకోవాలి రవ్వ.
ఇలా ఒక చేత్తో వేసుకుంటూ ఒక చేత్తో తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుంది.
ఇదంతా కూడా దగ్గర అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. నువ్వు తిన్నావా ఎప్పుడన్నా ఈ బియ్యపు రవ్వ ఉప్మా?
తిన్నాం.
నచ్చుద్దా నీకు?
బియ్యపు రవ్వ ఉప్మా. మా దాని టేస్ట్ దానికి ఉంటుంది.
నువ్వు మా అమ్మ చేస్తే తినలేదులే కానీ, కాకపోతే ఈ రెసిపీ మా అమ్మ చెప్పింది. ఆంటీ వాళ్ళు చేసేవాళ్ళు, సీత వాళ్ళు, ఆంటీ వాళ్ళ దగ్గర తినేదాన్ని, బాగానే ఉండేది.
ఉమ్.
ఇందులో అయినా సరే వేసుకునే అన్నీ వేసుకొని చేసుకుంటే ఏదైనా కూడా మంచిగా కుదురుద్ది, కుదరంది ఏమి ఉండదు మనకి. ఇప్పుడు గ్యాస్ ఉందనుకోండి, అదంటే మనం తగ్గించుకోగలం, పెంచుకోగలం, అలా చేస్తాం. అదే మనం పొయ్యి మీద తగ్గించుకోవాలనుకోండి, ఒక కట్టెపుల్ల తీసి పక్కన పెట్టేసుకోవటమే. తిప్పుకుంటా ఉంటే మనకి దగ్గర అయిపోద్ది. మీకు ఒకవేళ ఇలాగే పలచగా ఇష్టం అనుకుంటే అలాగే తీసేసుకోండి. నేను దగ్గర అయిపోయిన తర్వాత చూపిస్తా. మగ్గ ఇట్లా సన్నగానే పెట్టుకోవాలి. ఇలాంటి వాటికి బగబగా మండితే అవి కాస్త మాడిపోతాయి అన్నమాట. ఇంక మనకు రెడీ అయిపోయింది ఉప్మా. ఇంకా తీసేద్దాం స్టవ్ పొయ్యి మీద నుంచి, స్టవ్ వస్తుంది.
చక్కగా మనకి వేడి వేడిగా పొగలు కక్కుతూ బియ్యపు రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది.
ఈ అరిటాకుల కోసం నేను అరటి మొక్క వేసుకున్నా తెలుసా.
చూడండి, పచ్చగా ఉన్న ఆ అరిటాకు మీద ఇలా పొగలు కక్కే బియ్యపు రవ్వ ఉప్మాని పెడుతుంటే ఎంత అందంగా ఉందో. ఏదైనా సరే మనకి కంటికి ఇంపుగా ఉంటే కడుపు నిండా తింటారు అంటారు కదా. చూడటానికి చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంక ఇలా వేడి వేడిగా ఉండగానే మళ్ళీ ఒక్క టేబుల్ స్పూన్ తినే ముందు నెయ్యి వేసుకొని, మీకు పంచదార ఇష్టమైతే పంచదార వేసుకోవచ్చు, లేదా నిమ్మరసం ఇష్టమైతే నిమ్మరసం వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా చట్నీతో అయినా తినొచ్చు. ఎలా తినాలన్నది మీ ఇష్టము. అంతే, ఎంతో టేస్టీగా బియ్యపు రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా మా వారికి పెట్టించాను, నేను కూడా తింటున్నాను. చాలా బాగుంది ఉప్మా అయితే. మరి పాతకాలంలో తక్కువ ఖర్చుతోటి బియ్యపు రవ్వ ఎలా తయారు చేసుకునేవాళ్ళు, అలాగే ఆ రవ్వతోటి ఉప్మా ఎంత టేస్టీగా ఎలా చేసుకునేవాళ్ళు అన్నది నేను ఈ వీడియోలో మీకు చేసి చూపించాను.
బాగుందా?
మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చింది అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మా వారు బియ్యపు రవ్వతో ఉప్మా చేస్తానంటే ఏం బాగుంటుంది అన్నారు ముందు, కానీ తనకు తర్వాత తిన్న తర్వాత చాలా బాగా నచ్చిందంట. మనం మన గార్డెన్లో కట్టెల పొయ్యి మీద వంట చేయటం మీకు ఎలా అనిపించింది అన్నది కూడా కమెంట్ చేయండి.
మనం ఉప్మా చేసేటప్పుడు ఎంతో కొంత ఇట్లా అడుగంటుంది కదా, ఇది మీలో ఎంతమందికి ఇది ఇష్టంగా తింటారు అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. నాకైతే మాత్రం చాలా ఇష్టం. చిన్నప్పుడైతే మా అమ్మ ఇది గీరు పక్కన ఉంచేది నేను తింటానని, భలే ఉంటుంది.
మన కళాయి కడిగే వాళ్ళకి కష్టం అనిపిస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది అసలు. ఇట్లా ఇది మాడినట్టుండి మాడదు, అదొక దోశ టైప్లో ఉంటుంది కదా, బాగుంటుంది.
ఉమ్, తినేసి.
చక్కగా గార్డెన్లో వేడివేడిగా ఉప్మా చేసుకున్నాము, తిన్నాము. అడుగుది కూడా వదిలిపెట్టకుండా గీరుకొని తింటున్నాను. మరి మీలో ఎంతమందికి ఇలా తినటం ఇష్టము అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.